ప్రజలు తమ చరవాణిల సురక్షితంగా భద్రపరచుకోవాలని మెదక్ డీఎస్పీ ప్రసన్నకుమార్ తెలిపారు. బుధవారం పాపన్నపేట ఠాణాలో విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడారు. సిఈఐఆర్ వెబ్ పోర్టల్ ఉపయోగించి ఇరవై రెండు ఫోన్లు రికవరీ చేశామన్నారు. ఠాణాలో బాధితులకు ఫోన్లు అందజేశారు. మొబైల్స్ చోరీ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఐఎంఈఐ నంబర్ గుర్తు పెట్టుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మెదక్ రూరల్ సిఐ రాజశేఖర్, స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్, కానిస్టేబుల్ దుర్గాప్రసాద్ తదితరులు ఉన్నారు.
Sir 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 ఒక్కసారి చూడండి సార్ సార్ చూడండి.
సార్ కొద్దిగా ఆగండి సార్.
చేయడం జరిగింది. సెల్ ఫోన్ మిస్సింగ్ ఈ కంప్లైంట్స్ రోజు రోజుకి బాగా ఎక్కువైపోతున్నాయి. ఈ ఈ దృష్ట్యా మన ఆధునిక ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని సిఈ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా, ఈ టెక్నాలజీ ద్వారా మనకి సెల్ ఫోన్లు పోయిన సెల్ ఫోన్ని వాళ్ళ కంప్లైంట్ తీసుకుని మనం రికవర్ చేయడం జరిగింది. ఈ రోజు పాపన్నపేట పోలీస్ స్టేషన్లో దాదాపు ఇరవై రెండు సెల్ ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఈ ఇరవై రెండు సెల్ ఫోన్లు కూడా ఈ లాస్ట్ ఒక వన్ వీక్ నుంచే రికవరీ జరిగింది. టోటల్గా మనకి జిల్లా మొత్తం మీద మూడు వేల నాలుగు వందల నాలుగు సెల్ ఫోన్స్ మూడు వేల నాలుగు వందల నాలుగు సెల్ ఫోన్స్ మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చినాయి. దానిలో మన మెదక్ జిల్లాలోనే పద్దెనిమిది వందల one one thousand eight forty six cell phones recovery చేసాం. దానిలో మన ఈ పాపన్నపేట పోలీస్ స్టేషన్లోనే రెండు వందల ఇరవై ఎనిమిది సెల్ ఫోన్ రికవరీ చేసాం. Two twenty eight cell phones recovery అంటే జిల్లాలోనే ఈ పోలీస్ స్టేషన్లో హైయెస్ట్ సెల్ ఫోన్ రికవరీ చేయడం జరిగింది. దీనికి మెయిన్ ముఖ్యంగా ఆ, ఈ ఆధునిక టెక్నాలజీ సిఐఆర్ పోర్టల్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న దుర్గా ప్రసాద్ అనే కానిస్టేబుల్ దీని మీద వర్కౌట్ చేసి చాలా కష్టపడి పనిచేసి ఎంతో శ్రమించి ఈ సెల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. బయట నుంచి బయట రాష్ట్రాల నుంచి కూడా సెల్ ఫోన్లు కొరియర్ కొరియర్ ద్వారా తెప్పించడం జరిగింది. దీని అందరికీ మన ఎస్హెచ్ఓ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో వాళ్ళ టీం చక్కగా పనిచేశారు. అదేవిధంగా సిఐ గారు సూపర్వైజర్లు కూడా ఈ ఇరవై రెండు సెల్ ఫోన్లు ఈ రోజు రికవరీ చేయడం, అదేవిధంగా మొత్తం ఈ two twenty eight cell phones అంటే టోటల్ పోయిన సెల్ ఫోన్స్ మన ఈ ఈ పోలీస్ స్టేషన్లో పాపన్నపేట పోలీస్ స్టేషన్లో three not four cell phones పోయినాయి. దానిలో two twenty eight cell phones ఇప్పటివరకు రికవరీ చేయడం జరుగుతుంది. మిగతా కూడా రికవర్ చేసే ప్రాసెస్లో ఉన్నాయి. చాలా కష్టపడి పనిచేసి ఈ రోజు ఈ సెల్ ఫోన్ రికవర్ చేసిన ఈ ఎస్హెచ్ఓ గారు, ఈ ప్రసాద్ గారు కూడా అభినందించడం జరుగుతుంది. వాళ్ళందరికీ సూపర్వైజ్ చేస్తున్న మన సిఐ గారు చక్కగా పనిచేసి మన సెల్ ఫోన్ రికవర్ చేశారు. పబ్లిక్ చేసే విన్నపం ఏంటంటే సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ ఈ మధ్యలో పిక్ పాకెటర్స్ అందరూ సెల్ ఫోన్ అఫెండర్స్ గా మారిపోవడం జరిగింది. అందువల్ల మీ ఐఎంఈ నెంబర్ దగ్గర పెట్టుకోండి, బాక్సులు దగ్గర పెట్టుకోండి. ఏదైనా పోతే కనుక ఇమీడియట్ గా మాకు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినట్లయితే మన టెక్నాలజీని ఉపయోగించి రికవర్ చేసే అవకాశం ఉంది. అందువల్ల సెల్ ఫోన్ భద్రంగా పెట్టుకోవడం మన అందరినీ కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మెయిన్ ఎక్కువగా రద్దీ ప్రాంతాలు మాత్రం జాగ్రత్తగా సెల్ ఫోన్స్ అవి పెట్టుకోమని చెప్పి మరి ఒకసారి తెలియజేస్తాం.